ఆ మైక్ అంటాడు వస్తానంటాడు అంతే రాడు. రెండు రెండు సార్లు ఫోన్ తీసాడు, మళ్ళీ తీయట్లా. పొద్దునే చెప్పాను.
ఉంటుందని, దర్శకున్న దర్శించుకున్న వారందరికీ ఒక పునర్జన్మ ఉండదని ఒక సామెత ఉంది. అలాగే మన సనాతనమైన స్థిరమైన శాశ్వతమైన మన HINDU ధర్మములో ఈ రథ రథయాత్ర కార్యక్రమం కూడా ఇమిడీకృతముంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
పాల్గొని సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని యొక్క దర్శనం చేసుకుని తరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పూరిలో జరుగుతుంది లక్షలాది మంది భక్తులతో అంగరంగ వైభవంగా జగన్నాథుని యొక్క రథయాత్ర.
వీళ్ళ యొక్క విగ్రహాలతో అక్కడ ఎంతో మంది ఎంతో విధంగా ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంటుంది ఈ సుభద్ర. కానీ అక్కడ ఎంత అక్కడ ఈ భగవానుని
కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.